హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. బుడ్డీలు తెచ్చినాం ఫ్రెండ్స్. ఈ బుడ్డీలు ఏమిటికి అనుకోవచ్చు మీరు. వచ్చేసిందే అవ్వలు తట్లు పాపం అంతా మంచం కింద పెట్టుకుంటా ఉంటారు. తట్లు వచ్చేసిందే, వీళ్ళు తట్లు అంతా దీంట్లో పెట్టు. అమ్మ, మీ తట్లు అంతా ఎత్తుకురా బేటా.
ఇది నాకు ఇచ్చింది.
చూడండి.
అమ్మళ్ళ సామాన్ అంతా ఫుల్.
చూడండి ఫ్రెండ్స్.
భోజనం తినేది.
తట్లు, టీ గ్లాసు, మజ్జిగ గ్లాసు, బాక్సు, స్పూను, తట్ట, ఇంకా కప్పు ఉండాలా?
దీంట్లో
ఇంత ఫ్రెండ్స్ చూపించండి. ఇట్లా పెట్టుకునేదానికి ఫ్రెండ్స్, మంచం కింద పెట్టుకుంటా ఉండ్రి. వాళ్ళ వాళ్ళ సామాన్లు మంచం కింద ఇడిస్తే జాగా ఆడ ఉండేలే. మంచం కింద పెట్టుకోడానికి ఇది ఇట్లా ఉంటే బాగుంటుంది అని ఇది ఇస్తా ఉండదు ఒక్కొక్కరికి ఒక్కొక్క బుట్టి.
సరే.
నీకు ఎత్తుకో. కామాక్షమ్మ, తగో బా.
నమస్కారం.
నమస్తే.
సరే.
ఎత్తుకో పెట్టు. మంచం మీద పెట్టుకోండి. తగో బా. ಕಾಮಾಕ್ಷಮ್ಮ, ಇದ್ರಲ್ಲೇ ಇಡಬೇಕು, ಕೆಳಗಡೆ ಇಡಬಾರ್ದು. ಇಡು ಎಲ್ಲ ಅದರಲ್ಲಿ ಇಡು. చూడండి ఫ్రెండ్స్, కామాక్షమ్మ పెడతా ఉంది. ఇట్టుకో. ఇడు. నిల్చో. నిల్చో. ಇಡು, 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 ಪರವಾಗಿಲ್ಲ, ಇಡು. ಅದು ನಿಲ್ಸ್ಬಿಡು, ನಿಲ್ಸ್ಬಿಡು. ಹಂಗೆ ನಿಲ್ಸು. ಹಂಗೆ ಇಟ್ಕೊಳ್ಳೋದು. చూడండి ఫ్రెండ్స్, కామాక్షమ్మకి ఇస్తాను. తగో, ಕೆಳಗಡೆ ಇಡಬಾರ್ದು, ಇದ್ರಲ್ಲೇ ಇಡಬೇಕು. అమ్మ, మీరు ఎత్తుకోరండి. పెట్టు. పెట్టకూడదు, దీంట్లో పెట్టుకోవాలా ఇవంతా. పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా వచ్చిన తాత, నరసింహ తాత పెట్టుకుంటా, నరసింహమూర్తి తాత పెట్టుకుంటా ఉండారు. దీంట్లో పెట్టుకో. ఇంకో స్పూన్ ఇచ్చింది కదా, spoon, coffee glass, coffee glass ఏదా? ఇంకోటి ఉండాలి, చిన్న గ్లాస్ ఒకటి ఇస్తుంది కదా. ఈ తాతకి ఇస్తాను అని పెట్టి, చిన్న దీంట్లోనే పెట్టుకోవాలి, ఇంకా అన్నీ కింద పెట్టకూడదు. ఎత్తుకో. ఆడ పెట్టుకో, మంచం కింద. ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఇంకా తాతోళ్ళకి బట్టలు పెట్టుకోనికి, అవ్వలకి తాతోళ్ళకి బట్టలు పెట్టుకోనికి వేరే బాక్స్ మాది తీసేయాలి. ఇదే మాది ఒకటి ఒకటిగా తీసి తెచ్చుకొని వచ్చి పెడతాము. Thank you so much friends, thank you.